ఈ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ సంబంధించి గతంలోనే ఎన్నికల సందర్భంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ పరంగా తెలంగాణ రాష్ట్ర మానవ వనరుల్ని ప్రపంచంతో పోటీ పడేటట్టుగా తయారు చేసుకోవటానికి కావాల్సిన విధంగా ఈ గురుకులాలు, రెసిడెన్షియల్ స్కూల్స్ని దానికి కావాల్సిన విధమైనటువంటి నిధుల్ని ఇచ్చి పెద్ద ఎత్తున విద్య పైన మేము దృష్టి పెడతామని చాలా స్పష్టంగా చెప్పాం. చెప్పినట్టుగానే ఈరోజు నభూతో నా భవిష్యత్తు అన్నట్టుగా ఈ integrated residential schools, Young India integrated residential schools Telangana కాన్సెప్ట్ని మీ ముందు ఆవిష్కరింపచేస్తూ రాష్ట్ర ప్రజలందరికీ ఈ సందేశాన్ని ఇవ్వాలనే ఆలోచనతో కర్టన్ రైజర్ ప్రోగ్రామ్ని మీ ముందు ఆవిష్కరింప చేస్తా ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి ఈ Young India integrated residential schools దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల్లో పెద్ద ఎత్తున ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఇంగ్లీష్ మీడియంతో ట్వెల్త్ క్లాస్ వరకు ఇందులో విద్యాబుద్ధులు నేర్పేటట్టుగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో చాలా రెసిడెన్షియల్ స్కూల్స్ పక్కా భవనాలు లేక చాలా చోట్ల అద్దె భవనాల్లో, అట్లాగే రకరకాలైనటువంటి కళ్యాణ మండపాల్లో, రకరకాల బిల్డింగ్స్లో ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో విద్యాబుద్ధులు నేర్పేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఆలోచన మేరకు ఆనాడు మేము చెప్పినట్టుగా ఈ ఇందిరమ్మ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబాలకు సంబంధించిన బిడ్డలందరికీ ఉచితంగా నాణ్యమైనటువంటి విద్యని ప్రాథమిక స్థాయి నుంచే అందించాలనేటువంటి లక్ష్యంతో తీసుకున్నటువంటి ఈ నిర్ణయం నాకు తెలిసి ఈ దేశ చరిత్రలోనే తెలంగాణ రాష్ట్రానికి వచ్చి అసలు రెసిడెన్షియల్ స్కూల్స్ అంటే ఇట్లా ఉంటాయా, ఇలా కూడా కట్టవచ్చా, ఇంత అద్భుతంగా చేయొచ్చా అని తెలంగాణ మొత్తం ఆకర్షించేటట్టుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి ముందుకు పోతా ఉన్నాం. మీడియా మిత్రులందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. ఈ నిర్ణయాన్ని ప్రజలందరి దృష్టికి తీసుకొని వచ్చి వారి బిడ్డలందరినీ కూడా ఇటువంటి ఉన్నతమైన ప్రమాణాలతో కూడినటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్లో చదివించుకునే కార్యక్రమానికి వారు కూడా నాంది పలకాలని, ఈ పాఠశాలలో చేర్పించడానికి పెద్ద ఎత్తున ప్రోత్సహించాలి వాళ్ళ బిడ్డలని చెప్పి వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, ఈ పాఠశాలలకు సంబంధించి మేము గతంలోనే కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరిగినప్పుడు ఆనాడు ముఖ్యమంత్రి గారు లేకపోతే నా తోటి మంత్రి వర్గ సహచరులందరూ కూడా జిల్లా కలెక్టర్లందరికీ కూడా స్పష్టంగా చెప్పాం, త్వరితగతిన ఈ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కట్టాలి, ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల ఆయా శాసనసభ నియోజకవర్గాల్లో సాధ్యమైనంత మేరకు స్థలాల్ని సేకరించి తొందరగా పంపిస్తే మేము ఈ సంవత్సరమే దాదాపు అన్ని శాసనసభ నియోజకవర్గాల్లో అట్లీస్ట్ ప్రతి శాసనసభ నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ని కట్టాలని, అంతిమంగా ఇంకా పెద్ద ఎత్తున సంఖ్య పెంచుకుంటూ పోవాలనే ఆలోచనతో మేము వారందరికి కూడా ఆ రోజు స్పష్టంగా చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికీ ఒక ఇరవై ఇరవై రెండు స్కూల్స్ వరకు ఆయా స్థలాలు సేకరించి ఆ స్థలాలకు సంబంధించినటువంటి లెవెల్స్తో సహా సమాచారాన్ని పంపించినటువంటి ఆయా శాసనసభ నియోజకవర్గాల్లో ప్రాథమికంగా పైలట్ ప్రాజెక్ట్స్గా ఈ కార్యక్రమాన్ని ప్రకటిస్తా ఉన్నాం. దశల వారీగా ఆయా శాసనసభ నియోజకవర్గాల నుంచి వచ్చేటువంటి స్థలాలను బట్టి వాటిని కూడా శాంక్షన్ చేసుకుంటూ ముందుకు పోతూ ఉంటాం. అందులో భాగంగా సరే రేపు పొద్దున విజయదశమి వస్తూ ఉంది, పండగ పర్వదినం మనందరికీ ఆనందంగా ఉండాలనేటువంటి ఆలోచన, ఆ పండుగను దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు నాకు స్పష్టంగా చెప్పి పండగ కంటే ముందే ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నింటిని కూడా మనం భూమి పూజ కార్యక్రమాన్ని చేసి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ చేపట్టేటట్టుగా త్వరితగతిన నిర్ణయం జరగాలని చెప్పి ప్రత్యేకంగా వారి దృష్టి సారించి వారి సందేశం ఇచ్చి తద్వారా వారి పర్యవేక్షణలో వీటన్నిటిని ఏర్పాటు చేసి ఈరోజు మీ ముందు ఈ ప్రజెంటేషన్ని ఇవ్వబోతా ఉన్నాం.
దయచేసి ఆ ప్రజెంటేషన్ అన్నింటిని కూడా ఒక ఒక పది పన్నెండు నిమిషాల మధ్యలో ఉండేటువంటి ప్రజెంటేషన్ని మీరందరూ వీక్షించడమే కాదు, నేను మీడియా సంబంధించిన మిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇది మన రాష్ట్రం, మనందరి రాష్ట్రం, మన బ- పిల్లల బంగారు భవిష్యత్తు కోసం రాష్ట్రం పెద్ద ఎత్తున నిధులు సేకరించి ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ని కట్టుకుంటూ ముందుకు పోయే ఈ కార్యక్రమాన్ని విరివిగా కొద్దిగా పాజిటివ్ థింకింగ్తో ప్రాచుర్యం కల్పించి ప్రజల మధ్యకి తీసుకుని వెళ్ళవలసిందిగా నేను మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అట్లాగే ఆ మీడియా సంస్థల యజమానులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి ఆ ప్రజెంటేషన్ని స్టార్ట్ చేయవలసిందిగా Manoj, please play the presentation.
Hello. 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 Yes. Um, good morning, everyone. Uh, uh, the, uh, the vision of the Deputy C M and the C M was to create a modernized government schools, which is based on Gurukul education systems, where we're looking at integrating, uh, four schools basically together, we're catering to, uh, int yeah, um, sorry, no, it's okay, it's okay. So the, the vision is to integrate, uh, Gurukul system into education and how to integrate, uh, four schools into one school, into integrated residential school campuses. And each of this, uh, is built on about twenty to twenty-five acres. Uh, the proposal is to, for currently to look at about eighteen constituencies and go further into many other constituencies. The salient features of the, uh, project is that they are fully residential campuses for the students and staff. The state-of-the-art facilities for, uh, the, the looking at the environment and sustainable environments are the key points of how to look at it. We're looking at adopt, adopt innovative teaching, uh, and learning methods, creating identities for individual and the institution as a whole. Climatic response and planning of the buildings is an important part of our, uh, work. Built and unbuilt environment complement for naturally ventilated, uh, campuses. There's a use of natural light, natural material, natural resources in, in and around of the, uh, sites that we are looking at. And it's a totally pedestrian campus and complies with the differently abled, uh, people. Uh, the intention is to create a net zero campus where we look at the solar and wind energy to be harvested, rainwater uh, harvesting along with water resources to be To be, uh, I'm reading there, sir. Uh, so the, this is the facilities that we're looking at. The classrooms and uh, laboratories and various other facilities are there, along with large sports facilities. So the student strength would be about two thousand five hundred sixty per school and about hundred twenty teachers with library and computer center and other facilities. And coming to the specific sites, because every site is unique and we're looking at Kodangal now. This is a Kodangal uh, location, and uh, we're looking at a small history of Kodangal. Uh, important part of uh, the, any building is how we respond to the climate, and the climate becomes a dictator for how do you look at buildings to behave, like the way our body behaves, even buildings behave similarly. So it also requires shading, requires cool water, everything. So here the temperature data kind of tells us how different months will behave in different ways and what is the precipitation levels that happen during those times, you know. So the amount of precipitation that happens when it, because of the heat and the precipitation, there are different climate zones that are created in uh, every zone, and every three hundred kilometers the climate zone changes in our country. So it's a nice part to look at, and the wind becomes an important part of looking at how do you orient your buildings and how do you, you know, make it naturally ventilated. So the because of all these factors, the co- comfort factor comes in from the humidity that is there. And how does humidity kind of give you discomfort is an important part of our building planning. And we have mapped uh, from for almost twenty-five years how the change in temperature data that's happening every year. So while the, uh, we can see a significant drop in uh, two thousand twenty-two in Kodangal, but in some of the sites it's going up there. This is called the SunPath uh, study diagram, where we uh, map the sun for the entire year and how it behaves on the building. So that's the location of the site in terms of the elevation of the sites. There are two lakes uh, across the sites. And we're looking at how the site sections work through this. And that's the, the overall site plan, which talks about the contours of the site. So the lowest being on the northeast and the highest being on the center of the site. Then an existing building that's there. Yeah, so, so this is an existing building and some photographs of the site. So the current school is working in this middle photograph that you see. The same classroom is used for sleeping as well as for studying. Um, so our basic master plan zoning is based on how do we look at creating environment that is interactive for students and they live as one. It is said that uh, the, the quality of institutions talks about the future of the country, and how we plan them and how do we create memories for those students becomes important, not only in the learning uh, environment, but also in the living environment. So here we looked at uh, the, the central axis to be created with the uh, Central axis that is created over there, and that's the open field that we're looking at as the cricket ground. Over there we have the educational academic part. Down we have another sports field. This side we have the hostel facilities on that side, and the existing building kind of is repurposed. So this is the master plan, where the, the master plan for the integrated residential campus addresses varied needs for relating to teaching, residing, playing, working, et cetera by taking into consideration the climatic condition of the site, and the campus tries to bring together different communities under common umbrella of an integrated school, providing this community an access to quality education and state-of-the-art facilities. Uh, yes, sir. Um, um, uh, yeah. Uh, so this is the planning which talks about how the behaviors will be of different people and how we can come about. That's the, uh, isometric view of the complex, uh, how it would intend to be. Sorry. Yeah. So we, we have a uh, northeast we have a cricket ground, and, uh, in the s-, south we have a cricket field with athletics track, and then we have multiple courts over there which are to do with volleyball, basketball, and Indian sports as well. So that's a cluster plan, which we're talking about how the four integrated schools will come together. So that's the ground floor plan where we're looking at how each school gets its identity, at the same time gets integrated with the relationship between different buildings. And the whole orientation of the blocks and cluster is done in this in a courtyard plan, which allows for our traditional, uh, methods of building, where the wind flows through the building and keeps your you know, uh, spaces naturally ventilated. The proposal here is that we're not even talking about putting windows together in the classroom blocks, and there are shading devices which will naturally ventilate the building and keep it cool all the time. That's the first floor plan. That's the cluster block one, block two plans. And this is details of the play fields, where we have the football field and the athletic tracks, and the small amphitheater there. And that's the cricket field. And the hostels are thoughtfully designed with a low-rise structure. You know, each of them create their own identity. It's similar to our street network that we have in our, uh, cities. It creates memories of different places and how you find yourself to, uh, uh, co-, combining with other people. Each dormitory is accommodating about twelve people with its, uh, toilet facilities attached to it close by. That's staff quarters. For all the staff is going to be on the campus, which means that there'll be a lot more dedicated time given to the students and the faculty interactions. Um, push it, it, it takes time to go. So that's the view of the complex, the entry compl-, of view. This is the main entry to the admin block and the school.
That's the view of the corridor where all the schools get connected. So the whole idea is the built and unbuilt come together, the landscape, the, the, the sun path, the environment around all come together to make a unique experience. And the courtyards play an important role where all the students can come together in the break times and other times where they have interacting with each other. So these are the memories that one can carry through their life. There are also amphitheaters in various areas, uh, which we have created using the natural contours, and they again become recreational spaces for you know people spending the students spending their time there. That's a view of the hostel block. That's the view of the terracing that's done because of the contour. This is the existing building which we are repurposing. So we're reusing the building, uh, by removing some in, uh, basic walls and adding few infrastructure like staircase and lifts, and adding a dining, uh, kitchen and a clinic facility, and also indoor sports. So the building has been now redesigned with a facade which is responsive to the climate. It is facing east-west, which gains a lot of, uh, heat gain. So here we have changed the orientation and, uh, made the facade to look better. Sustainability of the any building is important, and our net zero goals are, uh, how do you achieve them. And this is the basic behavior of the, uh, buildings when it comes to sun path and how we shade it. So, so this is the idea of how do you create naturally light, uh, ventilation, where we create a light shelf, it bounces off the ceiling and gives you good quality of ambient light, and the outside is shaded by the jali and that. A terrace is used for solar panels and recreation, uh, spaces. So that's the light shelf, how it works. And every f-, facade has a two, three layers of, you know, um, insulation in terms of screening devices, which controls its own microclimate, keeping it much cooler naturally. GRIA is the Indian certification for green building, and we're looking at achieving five-star, uh, GRIA rating for this particular project. So it's walk the talk, that is. Not only just verified, and how landscape and trees and, uh, water resources can complement the entire development is the st-, slides that we're showing you here. The use of local species of trees and, uh, plants is an important part of how the landscape can be looked at. Hello? Just play the third one, please. Okay. Lakshmipuram, you don't want to see? Okay, can you just play fourth, fourth file, please? Fourth file. Play, yeah, just walk through.
Thank you.
So మిత్రులంతా దీన్ని వీక్షించినందుకు ధన్యవాదాలు చెప్తూ, ఈ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని ఒక షేప్ తీసుకొని రావటం కోసం యావత్ మంత్రిమండలితో పాటు రాష్ట్ర అధికార యంత్రాంగం కూడా చీఫ్ సెక్రటరీ గారి దగ్గర నుంచి మొదలు పెడితే ఒక సీనియర్ అధికారులందరితో కూడా ఒక కమిటీ వేసి దీన్ని కనీసం ఒక మూడు నెలల నుంచి దీని మీద ఎక్సర్సైజ్ చేస్తూ ఒక షేప్ తీసుకొని వచ్చి ఈరోజు ప్రకటించడం జరిగింది.
ఎడ్యుకేషన్ సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, వెల్ఫేర్ సంబంధించిన సెక్రటరీ గారు, బ్యాక్వర్డ్ క్లాస్ సంబంధించిన సెక్రటరీ గారు, అట్లాగే మైనార్టీ స్కూల్స్ సంబంధించిన సెక్రటరీ గారు, అన్ని వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి, ఇంక్లూడింగ్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి వాళ్ళు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి దీనికోసం పెద్ద ఎత్తున పనిచేసి ఈరోజు రాష్ట్ర ప్రజలకి దీన్ని మనం ఈరోజు అనౌన్స్ చేసుకుంటున్నాం. నాతో పాటు ఈరోజు మరి సీనియర్ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అట్లాగే Transport and backward class welfare మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు, మన చీఫ్ సెక్రటరీ గారు, మిగతా అధికారులందరూ కూడా, principal secretary education, principal secretary welfare, మిగతా అధికారులందరూ కూడా దీంట్లో మన టిఆర్ఎన్బి స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి దీనికోసం సీరియస్గా పనిచేసినందుకు వారందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఇందాక వెంకటరెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, కొంతమంది రెసిడెన్షియల్ స్కూల్స్ సంబంధించి పిల్లలు లేకపోతే మేనేజ్మెంట్ సంబంధించినటువంటి వాళ్ళు వారికి ఫోన్ చేసి మా స్కూల్స్ పరిస్థితి బాగాలేదు, ఒకసారి వచ్చి చూసిపోండి అని అడిగారంట. చెప్తూ ఆ స్కూల్స్లో పిల్లలు ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుకునే పరిస్థితి, అక్కడ కావాల్సినటువంటి టాయిలెట్ సంబంధించినటువంటి పరిస్థితులు కానీ లేకపోతే మిగతా సప్లై చేసేటువంటి విధానం కానీ ఏమీ లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయి రండి అని అన్నప్పుడు వారు స్పష్టంగా వారి సమాధానం చెప్తూ త్వరలోనే మేము ఈ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నింటినీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రకటిస్తున్నామని చెప్పి వారు నిన్న చెప్పి కూడా వచ్చారట. సో నేను ఈ ఈ సందర్భంగా ఎందుకు గుర్తు చేస్తూ ఉన్నానంటే, రాష్ట్రంలో చదువుకునేటువంటి ఈ రెసిడెన్షియల్ స్కూల్స్లో ఉన్నటువంటి వసతులు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. సో దానికి సంబంధించిన సమాచారం కూడా కొంత ఇప్పుడు మనకి సంబంధించి రెసిడెన్షియల్ స్కూల్స్లో total number of residential schools ఒక వెయ్యి ఇరవై మూడు రెసిడెన్షియల్ స్కూల్స్ ఉంటే ఆరు వందల అరవై రెండు స్కూల్స్కి అసలు బిల్డింగ్స్ లేవు. జనరల్ రెసిడెన్షియల్ స్కూల్స్ సంబంధించి సరే ముప్పై ఐదు స్కూల్స్కి బిల్డింగ్స్ ఉన్నాయి, కానీ బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ సంబంధించి మూడు వందల ఇరవై ఏడు రెసిడెన్షియల్ స్కూల్స్ ఉంటే మూడు వందల ఆరు స్కూల్స్ రెంటెడ్లోనే నడుస్తూ ఉన్నాయి.
సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ సంబంధించి రెండు వందల అరవై ఎనిమిది స్కూల్స్ ఉంటే నూట ముప్పై ఐదు స్కూల్స్ రెంటెడ్ బిల్డింగ్స్లో నడుస్తూ ఉన్నాయి. ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ సంబంధించి నూట ఎనభై ఐదు స్కూల్స్ ఉంటే నలభై రెండు స్కూల్స్ రెంటెడ్ బిల్డింగ్స్లో నడుస్తూ ఉన్నాయి. మైనారిటీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ సంబంధించి రెండు వందల ఐదు స్కూల్స్ ఉంటే నూట డెబ్బై తొమ్మిది స్కూల్స్ రెంటెడ్ బిల్డింగ్స్లో ఉన్నాయి. అంటే ఈ ఈ బిల్డింగ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా దాంట్లో సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి టీచింగ్ వ్యవస్థ లేకుండా మనం అనుకున్న లక్ష్యాలను సాధించలేం. అందుకే మేము రాగానే మేము బడ్జెట్ ప్రజెంట్ చేసినప్పుడు కూడా చెప్పాం, దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల్ని ఈ స్కూల్స్ మీద, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ మీద మేము ఖర్చు పెట్టడానికి ఈ సంవత్సరం సిద్ధంగా ఉన్నామని చెప్పాం. గత ప్రభుత్వం నాకు తెలిసి డెబ్బై మూడు కోట్లు ఎంతో ఖర్చు పెట్టిందట. డెబ్బై మూడు కోట్లు, లెస్ దెన్ హండ్రెడ్ క్రోర్స్. మేము చెప్తాను చాలా సగర్వంగా, మా పిల్లల కోసం ఈరోజు ఈ సంవత్సరం ఐదు వేల కోట్ల రూపాయల్ని ఈ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కట్టడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి మంచి అద్భుతమైనటువంటి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో, అంటే ఆ స్కూల్స్ అన్నీ కూడా కట్టేవి కూడా ప్రతిదీ కూలంకషంగా లోతుగా అధ్యయనం చేసి ప్రతి సైట్ దగ్గర లైటింగ్ ఎటు నుంచి వస్తూ ఉంది, సన్ ప్యాత్ ఎట్లా ఉంది, విండ్ ఎట్లా వస్తూ ఉంది, టెంపరేచర్ ఎలా ఉంది, దీన్ని ఇది ఈ రోజు కాదు కొన్ని సంవత్సరాలుగా అక్కడ ఉన్న పరిస్థితులు అన్నీ స్టడీ చేసి దానికి అనుగుణంగా మంచి వెంటిలేషన్ ఉండేటట్టుగా, గ్రీన్ ఎనర్జీని వాడేటట్టుగా, పిల్లలందరూ ఆహ్లాదకరంగా అన్ని వర్గాల వాళ్ళు ఆ స్కూల్లో ఉండేటట్టుగా, ఎస్సీసు, ఎస్టీసు, బీసీసు, మైనార్టీసు, జనరల్ స్టూడెంట్స్ అందరూ ఉండి ఒక కుటుంబం లాగా పిల్లలు చిన్నప్పటి నుంచే ఎదగటానికి కావలసినటువంటి వాతావరణాన్ని అక్కడ సృష్టిస్తూ వాళ్ళకి ఎవరికి కూడా మేమేదో మామూలు స్కూల్లో చదువుకుంటున్నాం మాకు అవకాశాలు లేకుండా పోయే అనేటువంటి ఫీలింగ్ రాకుండా ఈ ప్రభుత్వం మాకు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఈ రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి ఫెసిలిటీస్ అన్ని కల్పిస్తూ మేము ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. వీటి ప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు vision of the chief minister కూడా నేను రెండు మూడు సార్లు విన్నాను వారు చెప్పి, కేవలం ఎడ్యుకేషన్తో ఒకటే మనం రుద్దటం కాదు, స్టూడెంట్స్కి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా వాళ్ళకు ఉండేటట్టుగా, స్పోర్ట్స్ బాగా ఉండాలి, ఎంటర్టైన్మెంట్ కూడా ఉండాలి. పిల్లలంతా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు అయ్యో నేను I'm missing something, నాకు అవకాశాలు లేవే అనేటువంటి భావం వాళ్ళ కలగకుండా ఉండేటట్టుగా అవసరమైతే మనం ఆ స్కూల్లోనే థియేటర్ కూడా కడదాం, యాంపీ థియేటర్ కూడా కడదాం.
వారానికి ఒకసారో, నెలకు ఒకసారో, పదిహేను రోజులకు ఒకసారి అవసరమైతే మనం డైరెక్ట్గా శాటిలైట్ ద్వారా పిక్చర్స్ కూడా వాళ్ళకి, పిల్లలకి I'm not missing anything అనేటువంటి ఫీలింగ్ వచ్చేటట్టుగా ఉండాలని చెప్పి వారు ప్రత్యేకంగా కూడా చెప్పడం జరుగుతుంది. అంటే the commitment of the cabinet is so serious about the students and their upbringing. ఎంత సీరియస్గా ఉందో దా- దాని గురించి చెప్పడం కోసం నేను ఉదాహరణగా చెప్తా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది నాకు కూడా ఈ ఈ ఈ- ఈ స్కూల్స్ అన్నింటినీ ఈరోజు ప్రకటిస్తూ, మేమంతా రేపు పదకొండో తారీఖు నాడు విజయదశమి కంటే ముందు రోజు సాధ్యమైనంత మేరకు ఆ స్కూల్స్కి ఫౌండేషన్స్ వేయాలని చెప్పేసి చాలా శాంక్షన్ చేశాం, ముందుకు పోతా ఉన్నాం. సో దీన్ని అందరూ అభినందించాలని, ఉమ్, ఈ ఈ ఇంత మంచి కార్యక్రమాలు తీసుకుంటున్నందుకు మీడియా మిత్రులు కూడా దీనికి విరివిగా ప్రాచుర్యం ఇవ్వాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ.